Hello అండి, నేను మీ Navya. Welcome to my channel Navya's kitchen magic. ఇవాళ గోంగూర మటన్ చేయబోతున్నాను. చాలా బాగుంటుంది రెసిపీ, ఈజీ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. ఇది వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది. నా వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ గోంగూర మటన్కి ఏమేం కావాలో, ఎలా చేయాలో చూద్దామా? రండి మరి చూసేద్దాం. గోంగూర మటన్ కోసం ముందుగా మనము మటన్ని ఉడకబెట్టేసుకుందాం. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఒక మీడియం సైజ్ ఆనియన్, కొద్దిగా పుదీనా ఆకులు తీసుకున్నా, ఒకసారి కలిపేసుకుందాం. ఇక్కడ నేను మటన్ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను, శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను. దాన్ని ఇప్పుడు దీంట్లో వేసేద్దాం. ఇప్పుడు దీంట్లో నేను ఒక one tablespoon ginger garlic paste, one tablespoon salt, half tablespoon పసుపు, ఒక వన్ టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్ కలిపేసుకుందాం. అలాగే దీంట్లో రెండు పచ్చిమిర్చి వేసేస్తున్నా. దీంట్లో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకొని ఉడకపెట్టేసుకుందాం. చిన్న గ్లాసు, మనకు మటన్ ఉడకాలి, గోంగూరలో వేయాలి కనుక. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. గోంగూర మటన్ కోసం నేను ఒక నాలుగు కట్టల గోంగూర గిల్లుకున్నాను. అలాగే మూడు మీడియం సైజు ఆనియన్స్ కట్ చేసేస్తాను. ఇవి ఒక పది పచ్చిమిర్చి మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఇప్పుడు కర్రీ ఏంటో చూసేద్దాం, ఎలా చేయాలో చూద్దాం. గోంగూర మటన్ కోసం ఒక హాఫ్ కప్ ఆయిల్ వేస్తున్నా. ఇప్పుడు దీంట్లో ఉల్లిగడ్డలు, ఆనియన్స్ బ్రౌన్ అయిపోయాయి. ఇప్పుడు గోంగూర ఏదైతే కడుక్కున్నామో అది వేసేసుకుందాం. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్ వేస్తున్నాను, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే ఈ మిరపకాయలు ఏవైతే మనం మిక్సీలో వేసుకున్నామో అది కూడా వేస్తున్నా. ఇప్పుడు కలిపేసుకుందాము. ఈ పచ్చిమిర్చి పేస్ట్ వేయడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది మటన్కి.
ఇప్పుడు దీంట్లో మనము ఉడకబెట్టుకున్న మటన్ ఏదైతే ఉందో అది వేసేస్తున్నాను. ఒకసారి ఉప్పు కారం చూసుకోండి, తక్కువ పడితే వేసేసుకోండి. దీన్ని ఇలాగే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకుంటే మన గోంగూర మటన్ అనేది రెడీ అయిపోతుంది. అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. గోంగూర మటన్ మనకి ఇప్పుడు కర్రీ అయిపోయింది. దీన్ని బౌల్లోకి తీసేసుకుందాము. ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. సో కర్రీ రెడీ అయిపోయింది. చూపిస్తాను మీకు. మీకు ఇప్పుడు అన్నంలో కలిపి చూపిస్తాను. ఎప్పుడు ఒకేలాగా మటన్ కాకుండా ఇలా వెరైటీగా చేసుకుంటే బాగుంటుంది. మనకి ముక్క కూడా ఉడికిపోయింది చూడండి, గోంగూర మటన్. మీకు గోంగూర మటన్ ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. Thank you all.